ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న జయంతి కార్యక్రమాన్ని కలెక్టర్ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో M L A Galla Madhavi, M L C Yesuratnam, collector Thameem Ansariya, B C సంఘాల ప్రతినిధులు పాల్గొని ఓబన్న చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, కలెక్టర్ మాట్లాడారు. తెల్లదొరల నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా ధైర్యంగా పోరాటాలు చేసిన ధీరుడు వడ్డే ఓబన్న అని తెలిపారు. రైతులు, కార్మికుల హక్కుల కోసం చిన్న వయసులోనే ఉద్యమాలు చేశారని చెప్పారు. వడ్డే ఓబన్న జీవితం, పోరాట పటిమ అందరికీ స్ఫూర్తిదాయకమని వారు వెల్లడించారు.
జోహార్ వడ్డే ఓబన్న, జోహార్ వడ్డే ఓబన్న, జోహార్ వడ్డే ఓబన్న, జోహార్ వడ్డే ఓబన్న. వర్ధిల్లాలి వడ్డెర్ల ఐక్యత, వర్ధిల్లాలి వడ్డెర్ల ఐక్యత, వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి బీసీల ఐక్యత. జోహార్ వడ్డే ఓబన్న, జోహార్ వడ్డే ఓబన్న, జోహార్ వడ్డే ఓబన్న.
జిల్లా యంత్రాంగం తరపున కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి వారు మన రాష్ట్రంలో పుట్టి దేశానికే ఒక ఆదర్శంగా నిలిచిన వారిని మనము ఎప్పుడు కూడా స్మరించుకోవాలి. మన నెక్స్ట్ జనరేషన్కు వారు ఎప్పుడు కూడా గుర్తు చేసుకోవాలి అయ్యేలా చేయాల్సిన బాధ్యత మనం ప్రతి ఒక్కరిది. అదేవిధంగా వారు ఒక లైఫ్ హిస్టరీని స్కూల్ బుక్స్లో పెట్టాలని చెప్పడం కూడా అలాంటి ఒక సూచనలు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా జిల్లా యంత్రాంగం తరపున ప్రభుత్వానికి మనం ఒక ప్రపోజల్ కూడా ఇక్కడ ఏదైతే చెప్పారో ఆ అడ్వై ఆ రికమెండేషన్ని కూడా రాసి పంపిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సో దీంట్లో ఈరోజు స్పెసిఫిక్గా చూస్తే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ అని ప్రవేశపెట్టి, సో దాంట్లో మన రాష్ట్ర పీపుల్ మాధవి గారు, honourable M L A west Guntur west, గౌరవనీయులు ఎమ్మెల్సీ గారు చంద్రగిరి ఏసురత్నం గారికి, వడ్డేరా యునైటెడ్ స్టేట్ ప్రెసిడెంట్ గౌరవనీయులు మల్లికార్జునరావు గారికి, విశ్వబ్రహ్మ సంఘం ప్రెసిడెంట్ నాగేశ్వరరావు గారికి, వడ్డేరా సాధికారత పార్లమెంట్ మెంబర్ జాన్ సైదా గారికి, Guntur district B C cell T D P president Vemulakonda Srinivas గారికి, ఇక్కడికి విచ్చేసిన ఇతర సంఘ నాయకులు అందరికీ, అధికారులకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ కూడా వడ్డే ఓబన్న గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా దీన్ని ఒక స్టేట్ ఫంక్షన్గా జరుపుకోవాలి అని రాష్ట్ర ప్రభుత్వం జీరో జీవో జారీ చేయడం జరిగింది. దానికోసం జిల్లా యంత్రాంగం తరపున, మీ అందరి తరపున రాష్ట్ర ప్రభుత్వానికి కూడా కృతజ్ఞతలు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొనడం నాకు చాలా సంతోషంగా ఉంది. సో ఎందుకంటే ఇలాంటి ఒక మహనీయుడు మహనీయులు వారి యొక్క లైఫ్ హిస్టరీని వారు మనం కోసం, మన దేశం కోసం ఎన్నో త్యాగాలు చేసి ఒక ఆదర్శంగా నిలిచినారు. ఆయన లైఫ్ హిస్టరీని మనము నెక్స్ట్ జనరేషన్కు తీసుకువెళ్లాల్సిన బాధ్యత మన ప్రతి ఒక్కరికి కూడా ఉంది. ఆయన లైఫ్ హిస్టరీని, ఆయన జీవ
జిల్లా కలెక్టర్ తమీమ్ అన్సారియా గారికి, పెద్దలు గౌరవనీయులు ఎమ్మెల్సీ చంద్రగిరి యేసురత్నం గారికి, అదేవిధంగా వడ్డెర సోదరి సోదరీమణులకు, నా బీసీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. ఈరోజు మన వడ్డే ఓబన్న నూట పంతొమ్మిదవ జయంతికి మనందరం ఇలా కలుసుకోవడం, అధికారికంగా ఆయన జయంతిని ఇలాగా జరుపుకోవడం అనేది చాలా సంతోషకరం, చాలా గర్వకారణంగా మనం చెప్పుకోవచ్చు. దీనికి సహకరించిన, ఈ ప్రతిపాదనని పెట్టిన నా వడ్డెర సోదరి సోదరిమణులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. దానికి ఈ జీవోని చాలా యుద్ధ ప్రాతిపదికన పాస్ చేసిన, దాన్ని ముందుకు తీసుకెళ్లిన మన బీసీ మినిస్టర్ అయిన సవితా గారికి, దానికి సహకరించిన చంద్రబాబు నాయుడు గారి భేదాలను చూసుకోకుండా మనం వాళ్ళని కలుపుకొని వెళ్ళాలి అని చెప్పి మన ఓబన్న జీవిత చరిత్ర మనందరికీ చెప్తుంది. అవన్నీ కూడా ఆయన జీవిత చరిత్రలోని అంశాలన్నీ కూడా స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ముందుకు నడవాల్సిన అవసరం ఉంది. మరి ధైర్యానికి, సాహసానికి, స్వాతంత్ర భావనకి, త్యాగానికి, స్నేహానికి కులం మతం అనేవి అడ్డురావు అని కూడా మనకి ఇలాంటి మహనీయుల యొక్క చరిత్ర ప్రతి ఒక్కసారి కూడా తెలుసుకు మనం తెలుసుకునేలాగా చేస్తూ ఉన్నారు వీళ్ళందరూ కూడా. కాబట్టి జీవిత చరిత్ర నుంచి స్ఫూర్తి తీసుకుందాం. మరొక పెద్దలు కాంస్య విగ్రహాన్ని, అదేవిధంగా మరొకరు ఆయన జీవిత చరిత్రాన్ని పాఠ్యపుస్తక రూపంలో ఉంటే చాలా బాగుంటుంది అని అడిగారు. తప్పకుండా దానికి ప్రయత్నం చేస్తాము. నారా లోకేష్ గారు ఎప్పుడు కూడా ఇలాంటి వ్యక్తులు మన స్వాతంత్రానికి కానివ్వండి, సమాజంలో స్ఫూర్తినిచ్చే వ్యక్తులని చిన్న వయసు నుంచే పిల్లల మనసుల్లో నింపాలి అనే ఒక దృఢ ఉన్నాను. ఈరోజు వడ్డే ఓబన్న అంటేనే ఒక ధైర్యానికి, సాహసానికి, ఒక స్వాతంత్ర భావనకు, త్యాగానికి మరియు స్నేహానికి ప్రతిరూపంగా నిలుస్తారు. ఈ అంశాల్లో ఏ అంశాన్ని మనం తీసుకున్నా కూడా మనకి ప్రప్రథమంగా ఆయన దీశాలిగా ఉంటున్న ఆయన మన ఆయన ఫోటో చూస్తేనే అర్థమైపోతుంది. ఆ పూర్తి the personification of ఫ్రీడమ్ మూమెంట్ లాగా కూడా కనిపిస్తారు మనకి. అలాంటి ఒక గొప్ప వ్యక్తి జయంతిని మనందరం ఇలాగా అధికారికంగా జరుపుకోవడం అనేది చాలా గొప్ప విషయం. అంగరంగ వైభవంగా దీన్ని జరుపుకున్నాము. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఇలా అధికారికంగా జరుపుకోవడం చాలా బాగుంది. అయితే ఆయన జీవితం చరిత్ర మొత్తం చూసుకుంటే ఆయన పోరాడింది దేని మీద అనంటే ఒక వ్యక్తి మీద కాదు, ఆయన పోరాడింది అణిచివేత మీద, అహంకారం మీద, అవివేకం మీద. ఆయన సహకరించింది దేనికి అని మనం చూసుకుంటే మంచితనానికి, స్వాతంత్రానికి, ప్రజల యొక్క శ్రేయస్సుకి, జ్ఞానానికి, వీటన్నిటికీ, స్నేహానికి, వీటికి ఆయన సహకరించాడు. మరి ఈ నేటి సమాజంలో కూడా బ్రిటిష్ వారు లేనప్పటికీ, మనకి అణిచివేతలు ప్రత్యక్షంగా లేనప్పటికీ, మనం ఎన్నో రకాలుగా పోరాడుతున్న అహంకారానికి, అవివేకానికి, అయోమయానికి, మనం ఇంకా వెనకబాటుతనానికి, సరిగ్గా ఆలోచన చేయలేని విధానానికి మన అందరం కూడా ప్రతి ఒక్కరు ఒక్కొక్క ఒడ్డె ఓబన్నై మనం పోరాడాలి. సమాజంలో మనం మనం పైకి తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి. ఇందాక పెద్దలు ఐకమత్యం చాలా అవసరం అని చెప్పారు. ఇక్కడ అభిప్రాయం.
వడ్డే ఓబన్న జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని రాష్ట్రంలో, దేశంలో ఉన్న వడ్డెర్లందరూ కూడా నేను శుభాకాంక్షలు తెలియపరుస్తాను. అయితే ఈ సందర్భంగా వడ్డే ఓబన్నని కేవలం వడ్డెర్లకు ఆపాదించడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆయన పోరాటం దేశం గురించి, ఆయన పోరాటం బడుగు బలహీన వర్గాల గురించి చేశాడు. కాబట్టి మనం కేవలం మన మాత్రమే కాదు, ధీరుడు, వీరుడు, విక్రమార్కుడు, పర పరాక్రమశాలి, ధైర్యశాలి, స్నేహానికి
ఈరోజు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో వీసీ హాల్లో మన వడ్డే ఓబన్న గారి నూట పంతొమ్మిదవ జయంతిని పురస్కరించుకొని అధికారికంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆయన పండగని ప్రతి ఒక్కరు కూడా జరుపుకుంటూ ఉన్నాము. వడ్డెర సోదరి సోదరీమణులతో, మా బీసీ కుటుంబ సభ్యులతో ఈరోజు ఈ యొక్క కార్యక్రమం ఇక్కడ చాలా ఘనంగా నిర్వహించబడింది. ఇందులో ఎమ్మెల్సీ చంద్రగిరి యేసురత్నం గారు, ఇతర పెద్దలు, కార్పొరేషన్ డైరెక్టర్లు అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. అయితే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మహనీయులు, స్వాతంత్ర సమరయోధులు వడ్డే ఓబన్న గారి జయంతిని ఒక రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండుగగా జరుపుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆయన జీవిత చరిత్ర మొత్తం కూడా
ఉన్నాయి. స్నేహం గురించి మరి వాళ్ళు త్యాగాలు చేసిన వడ్డెర కులస్తులు చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆ డిఎన్ఏ అంతా కూడా మనకి ఓబన్న నుంచి వచ్చి ఈ ధైర్య సాహసాలు, స్నేహానికి ప్రాణాలు వదలడం అనేది ఈరోజు ఇక్కడదే కాదు, అదంతా కూడా అక్కడి నుంచి ఆ రక్తం నుంచి వచ్చిందని నేను విశ్వసిస్తున్నాను. ఏదైనప్పుడు కూడా ఆయన్ని ఆదర్శంగా తీసుకొని మనం అదే స్ఫూర్తితోటి ముందుకు నడవాలని మరొకసారి, ఎందుకంటే చరిత్రలో చాలామంది మరి దేశ పోరాటంలో బ్రిటిష్ వారితో పోరాడిన దానిలో చాలామంది పేర్లు వచ్చినాయి. కానీ చాలా బాధాకరమైన విషయం ఏంటంటే సుమారుగా రెండు వందల పంతొమ్మిది రెండు వందల పదిహేను సంవత్సరాలు అనుకున్న దాఖలా లేవు. కూటమి ప్రభుత్వానికి మరొకసారి నేను ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే మరిచిపోయిన మా బిడ్డ, మా నాయకుడు మరి దేశం గర్వించదగింది. నేను ఇందాక చెప్పాను, ఒక కులానికి ఆపాదించడం కరెక్ట్ కాదు. దేశ పోరాటానికి బ్రిటిష్ వారిని మరి వారి గుండెల్లో మరి రైళ్లు పరిగెత్తిచ్చేసే.